హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం Pvp Properties. ఫ్రెండ్స్, తక్కువ రేటుకే మంచి నార్త్ ఫేసింగ్ 2BHK flat సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో కామాక్షి నగర్ ఏరియాలో ఈ 2BHK flat available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి హాల్ అండి ఇది. అలాగే ఈశాన్య మూల పూజా రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. హాల్ వచ్చేసరికి చాలా పెద్దగా ఉందండి. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే వర్క్ అవుతుంది. వర్క్స్ అయితే టైల్ వర్క్ కూడా పెండింగ్ ఉంది, పెయింటింగ్స్ కూడా పెండింగ్ ఉన్నాయండి. ఈ టైంలో ఎవరైనా తీసుకుంటే చిన్న చిన్న మార్పులు గట్రా చేసుకోవాలనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో ఈ 2BHK flat sale చేస్తున్నారండి. ఓవరాల్గా 975 SFT వస్తుంది. అలాగే కార్ పార్కింగ్ 80 SFT అండి. ఈ గ్రూప్ హౌస్కి లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లోర్కి 2 Flats అండి. ఓవరాల్గా 3 ఫ్లోర్స్ అన్నమాట. 6 Flats కంప్లీట్గా గ్రూప్ హౌస్ అండి. విజయనగరం కామాక్షి నగర్ ఏరియాలో వస్తుంది. శ్రీ చైతన్య స్కూల్కి అతి సమీపంలో ఈ గ్రూప్ హౌస్ అయితే అవైలబుల్. ఈ Flat ప్రైజ్ వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. మెయిన్ రోడ్డుకి అతి సమీపంలో ఈ గ్రూప్ హౌస్ అయితే అవైలబుల్ అండి. మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ గ్రూప్ హౌస్ వరకును. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ప్రజెంట్ వచ్చేసరికి ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అవుతుంది. పెయింటింగ్స్, పుట్టీలు అన్నీ కంప్లీట్ చేసి ఇస్తారండి. చాలా మంచిగా ఉంటుందండి ఈ 2BHK flat అయితే. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్లో ఈ 2BHK flat available. Bank loan కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా 975 SFT వస్తుంది. ప్రైజ్ వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్స్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.